Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో మీరు ఒక ఈవినింగ్ వ్లాగ్ని చూస్తారు. ఈ రోజు ఈవినింగ్ స్నాక్గా ఏమీ స్పెషల్గా కుక్ చేసేంత ఓపిక లేదు, అందుకనే ఇంకా సింపుల్గా మస్క్ మిలన్ జ్యూస్ చేసి ఇచ్చేస్తున్నాను. నాకు మస్క్ మిలన్ పీసెస్గా తినడం కంటే ఇలా జ్యూస్ కొంచెం బాగానే నచ్చింది. I mean like కొంచెం ముక్కు మూసుకొనైనా తాగేయగలుగుతున్నాను. మస్క్ మిలన్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దానివల్ల హై బీపీ, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. ఈవెన్ స్కిన్కి కూడా చాలా మంచిది. If you are a bride to be, ఒక వన్ మంత్ కంటిన్యూస్గా వారానికి అట్లీస్ట్ 2-3 టైమ్స్ అయినా మస్క్ మిలన్ జ్యూస్ తీసుకున్నారనుకోండి, మీ స్కిన్లో మంచి టెక్స్చర్ అబ్జర్వ్ చేస్తారు. I mean like skin చాలా ఫ్లాలెస్గా, గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ రిమెంబర్ వన్ థింగ్, ఏదైనా అతిగా తీసుకుంటే మన హెల్త్కి మంచిది కాదు. మస్క్ మిలన్ రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్కి మంచిదన్నానని ప్రతిరోజు అదే తినడం కాదు. ఒక రోజు మస్క్ మిలాన్ తింటే ఇంకొక రోజు watermelon, next day banana, pineapple, papaya, లేదా అంటే యాపిల్, లేదు అనుకుంటే మిక్స్డ్ ఫ్రూట్ బౌల్ లాగా ఒక బౌల్ ఫుల్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోండి. అది హెల్త్కి మంచిది, స్కిన్ టెక్స్చర్ని కూడా మంచిగా గ్లోయింగ్గా చేస్తుంది. మీకు వీలైనంత వరకు ఫ్రూట్ని ఫ్రూట్ పరంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో that అందులో ఉన్న ఫైబర్ మీ డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. వేరాజ్ మీకు ఏదైనా ఫ్రూట్ ఇష్టం లేదు అనుకుంటే అప్పుడు జ్యూస్ చేసుకోండి. నేను ఎప్పుడైనా జ్యూస్ చేసేటప్పుడు పల్ప్ని ఎప్పుడు ఎక్స్ట్రాక్ట్ చేయకూడదు. పల్ప్తో పాటు జ్యూస్ తీసుకుంటేనే దాని హెల్త్ బెనిఫిట్స్ మనకు వస్తాయి. పల్ప్ తీసేస్తే ఇంకేముంటుంది, that is only sugar juice లాగా ఉంటుంది కదా. సో వీలైనంత వరకు పల్ప్తో పాటు తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ రోజు నేను జ్యూస్లోని కొంచెం పాలు ఇంకా 1 స్పూన్ పంచదార యాడ్ చేశాను. ఎందుకంటే ఆ మస్క్ మిలన్ చాలా చప్ప గడ్డిలా ఉంది. అదే కనుక కొంచెం స్వీట్గా ఉండుంటే నేను షుగర్ యాడ్ చేయకపోయేదాన్ని. బట్ చాలా చప్పగా ఉంది. నాకు ముందే ఆ ఫ్రూట్ అంటే ఇష్టం లేదు, అందుకనే కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను అనమాట. జస్ట్ ఒక spoon of sugar is okay, but అంతకు మించి ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవద్దు. సో అలా ఈ రోజు మా ఈవినింగ్ స్నాక్గా మస్క్ మిలాన్ జ్యూస్, నేను వియాన్ ఇద్దరం జ్యూస్ తాగేసాం. అమ్మ డాడీకి మాత్రం పీసెస్గా కట్ చేసి ఇచ్చేసాను, వాళ్ళు కూడా చక్కగా తినేశారు. ఇప్పుడు నేను డాడీ బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి అంటే ఏసీ షాపింగ్కి. డాడీని ఏసీ తీసుకోమని ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఎందుకంటే ఒకటి వాళ్ళు age concern, and at the same time ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. తీసుకోండి డాడీ అని ఎంత చెప్తున్నా వినట్లేదు. ఒక స్టేజ్లో ఆయనకి అనిపించింది, ఓకే ఇంకా తప్పదు ఏసీ తీసుకోవాలి అని. డాడీ ఏంటంటే అలవాటు పడిపోతామేమో అమ్మ, మళ్ళీ ఏసీ లేకపోతే కష్టమైపోతుందేమో నాకు కూడా మీలాగా అంటారు. లేదులే అని చెప్పి ఫైనల్గా ఒక 3 డేస్ టైం పట్టింది నేను ఆయన ఒప్పించడానికి. మీరు చెప్తే నమ్మరండి, ప్రతిరోజు సాయంత్రం పూట రెడీ అవడం, లేదులే ఈరోజు వద్దు రేపు వెళ్దామని ఊరుకొని పోవడం అలా జరుగుతూ ఉంది. ఈరోజు ఎలా లేదన్నా రెడీ అయ్యి వెళ్దామని డిసైడ్ అయ్యి ఇంకా బయలుదేరాము. ఫైనలీ మేము కూడా ఒక ఏసీ తీసుకున్నాం. ఆల్రెడీ ప్రెసెంట్ మా ఇంట్లో ఏదైతే మోడల్ ఉందో సేమ్ అదే మోడల్ తీసుకున్నాము. ఎల్జీలో ప్రెసెంట్ 2 మోడల్స్ ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నది, అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, అది వైఫై మోడల్. దీనికి దానికి 3000 డిఫరెన్స్ ఉంది. వైఫై మోడల్ మనం సెల్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అన్నారు. బట్ నాకేంటంటే బాబు ఉన్నాడు కదా, సో ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నార్మల్దే తీసుకున్నాం.
మేము తీసుకున్నది LG 5 star 1.5 టన్ది తీసుకున్నాము. కాస్ట్ అరౌండ్ లైక్ 44,000 చెప్పారు, బట్ ఫైనల్గా 43,000కి ఇచ్చారు. ఇది నేను డైరెక్ట్ అమౌంట్ ఇచ్చి ఏం తీసుకోలేదు, ఈఎంఐలో తీసుకున్నాము. బిల్లింగ్ అంతా అయిన తర్వాత ప్రోడక్ట్ వెంటనే మనకి ఇచ్చేస్తారు. కాకపోతే నేను డాడీ బైక్ మీద వెళ్ళడం వల్ల ఆటో అతనికి మాట్లాడాము. ఆయన ఒక హాఫ్ అన్ అవర్లో ప్రోడక్ట్ తీసుకొని వస్తానన్నారు. ఈ లోపు మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇంకా సాయంత్రం అమ్మ ఇంట్లో ధూపం వేస్తుంది కదా, అలానే ఈ రోజు కూడా ధూపం వేస్తుంది. ఇంకా నేను ఇంటికి రాగానే నైట్ డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ రోజు నైట్ డిన్నర్కి అమ్మని రైస్ పెట్టేయమని చెప్పాను. ఇంకా నేను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దాని ప్రాసెస్ మీకు చూపిస్తాను. ప్రతిసారి లాగా కాకుండా ఈ రోజు కారానికి బదులు పచ్చిమిరపకాయ వేసి చేశాను. సూపర్గా వచ్చింది టేస్ట్. అందుకనే ప్రాసెస్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ ఎగ్స్ని బాయిల్ చేసుకొని దాని మీద షెల్ రిమూవ్ చేసిన తర్వాత ఎగ్స్కి మెయిన్గా ఇలా స్లిట్స్ పెట్టుకోవాలన్నమాట. సో తీసుకున్న ఎగ్స్ అన్నిటికి ఇలా స్లిట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేస్తాము. కొద్దిగా ఆయిల్లోని ఉప్పు పసుపు వేసి ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసి సేమ్ ఇదే బాండిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను, అందుకనే కొంచెం నురగ్గా అలా కనిపిస్తూ ఉంది మీకు. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి, మీ కారానికి తగ్గట్టు. మా ఇంట్లో చాలా తక్కువ కారం తింటాము కాబట్టి కొంచెం ఘాటుగా ఉన్న పచ్చిమిరపకాయలు ఒక 2 యాడ్ చేసుకున్నాను. మీరు ఘాటుకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇందులోనే 1 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఫ్రై అయిన తర్వాత టొమాటో పీసెస్ ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందాక ఎగ్స్ మనం ఆయిల్లో ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసాం కదా, కాబట్టి ఇప్పుడు పసుపు ఉప్పు రెండు చూసుకొని యాడ్ చేసుకోండి. నేను కొంచెం పసుపు యాడ్ చేసి మూత పెట్టేశాను. టొమాటోస్ అయితే బాగా మగ్గాలి. ఇంకా అవి మగ్గే లోపు ఇక్కడ బుడ్డోడు ఏం చేస్తున్నాడో చూసేద్దాం. వాడైతే చక్కగా రాసుకుంటూ డ్రాయింగ్ చేస్తున్నాడు అనమాట. వీళ్ళ స్కూల్లో ఇచ్చిన యాక్టివిటీ బుక్స్ లోని బోత్ రైటింగ్ అండ్ డ్రాయింగ్ రెండు ఉన్నాయి కాబట్టి వాడికి కొంచెం అలా టైం పాస్ అవుతుంది. చక్కగా రోజుకు ఒక 2 పేజెస్ కంప్లీట్ చేస్తున్నాడు. యాక్చువల్గా ఇవి స్కూల్లోని ఎల్కేజీ స్టార్టింగ్ అప్పుడు ఇచ్చిన బుక్స్. కాకపోతే ఈ బుక్స్ ఇంకా స్కూల్కి ఇవ్వనే లేదు, వీడి ఎల్కేజీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మధ్య బుడ్డోడి మీద కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. వాడి నేమ్ ఏంటి, ఏం చదువుతున్నాడు, వాడి ఏజ్ ఎంత అని. వాడి నేమ్ వియాన్ అండి. ఇంకా వాడి ఏజ్ వచ్చేసి 5 ఇయర్స్. అండ్ ఏం చదువుతున్నాడు అంటే ప్రెసెంట్ ఇప్పుడు యూకేజీకి వచ్చాడు. ఈ లోపు టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోని కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో మనము ధనియా జీరా పౌడర్, కారం లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు ఇలా పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత గుడ్లు కూడా వేసేసి కొంచెం ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ లోపు ఆటో అంకుల్ ఏసీ తీసుకొచ్చేసారనమాట. దీని ఇన్స్టలేషన్ నెక్స్ట్ డే వచ్చి చేస్తానని అన్నారు. ఇంకా డాడీని ఎంతో కన్విన్స్ చేసి మొత్తానికి ఏసీ అయితే కొనించేశాను. కానీ అదే రోజు నుంచి డాడీకి హెల్త్ బాగాలేదు. ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. థర్స్డే వ్లాగ్లో చెప్పాను కదా ఒక 3 డేస్ వీడియోస్ పోస్ట్ చేయను అని, ఇదే అనమాట రీజన్. డాడీకి బాగాలేదని చెప్పేసి ఇంకా నాకు వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయాలి అనిపించలేదు. సో ఫైనలీ ఆయనకి ఇప్పుడు ప్రెసెంట్ తగ్గిందండి, అందుకనే మళ్ళీ వీడియోస్తో మీ ముందుకు వచ్చేసాను.
ఇంకా ఎగ్స్ కూడా ఒక 10 మినిట్స్ పాటు ఉడికాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడము. ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఏమీ యాడ్ చేయము, బట్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. వెంటనే ఇంకా బాబుకి వేడి వేడి అన్నంతో కర్రీ వేసి పెట్టేశాను. వాడు హ్యాపీగా డిన్నర్ చేసేసాడు. నెక్స్ట్ ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు కాబట్టి ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఈ రోజు ఇంకా ఓపిక లేక చిన్న వీడియోనే పోస్ట్ చేస్తున్నా, బట్ రేపటి వీడియో అయితే చాలా బాగుంటుంది. ఒక టెంపుల్కి కూడా వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది రేపటి వ్లాగ్లో మీరు చూస్తారు. చాలా మంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. మీకు గనుక వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నా. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you all so much. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.